Hi friends, welcome to my channel Sandhya vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఉన్న మనకంటూ ఫేవరెట్ గాడ్ ఒకరు ఉంటారు కదా, మాకు మాత్రం మా లైఫ్లో Ayyappa స్వామి అనమాట. స్వామిని తలవని రోజంటూ కూడా ఉండదు. నా లైఫ్లో ఒక కోరిక ఉంది, ఏంటంటే Ayyappa స్వామిని లైఫ్లో ఒక్కసారైనా చూడాలి చూడాలి అని చెప్పేసి, ఆ స్వామి దర్శన భాగ్యం దొరకాలి అనేది. మన లేడీస్కి అయితే ఇంపాసిబుల్, ఇన్ కేస్ ఉన్నా కూడా సిక్స్టీ ఇయర్స్ తర్వాతనే. కానీ అంతవరకు కూడా మనకి లైఫ్లో రాసి పెట్టి ఉందో లేదో కూడా తెలియదు కదా. ఆ స్వామి దర్శన భాగ్యం దొరకాలి అంటే అదృష్టం ఉండాలి. సరేలే ఏం చేస్తాం, ఇంకా ఈ లైఫ్ ఇది ఇంతే అనుకుంటాం. కానీ Ayyappa స్వామి టెంపుల్స్ అక్కడక్కడ ఉంటాయని కూడా నాకు రీసెంట్గానే తెలిసింది. అయినా పర్లేదు, మరి ఎలాగో అక్కడికి వెళ్ళలేం కదా అని చెప్పేసి మాకు దగ్గరలో ఉన్న తారుమాస్పేటలో Ayyappa స్వామి టెంపుల్ అయితే ఉంది. ఇది ఓఆర్ఆర్ రోడ్ పక్కన ఉంటుందన్నమాట. టైమింగ్స్ అయితే మార్నింగ్ సిక్స్ టు లెవెన్ వరకు ఉంటుంది. ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ థర్టీ టు ఎయిట్ అనమాట. శబరిమలలో Ayyappa స్వామి ఎలా అయితే ఉంటారో నార్మల్గా ఓవరాల్గా లుక్ అయితే ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటుంది. Ayyappa స్వామి పద్దెనిమిది మెట్లు ఉన్నాయి కదా, అవి ఎక్కడైనా సరే మండలం చేసుకున్న దీక్ష పూర్తి చేసుకున్న స్వాములకు మాత్రమే పాసిబుల్ అనమాట. వాళ్ళు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. నార్మల్గా అయితే మన కామన్ పీపుల్ ఎక్కడానికి అసలు అవకాశం ఉండదు. సో మనకంటూ సపరేట్గా అయితే ఇక్కడ స్టెప్స్ మెట్లు ఉన్నాయి, వాటి గుండా మనం పైకి వెళ్ళొచ్చు అనమాట. మేము ఈ టెంపుల్కి అయితే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే వచ్చేసినాం. మీరు ఇన్ కేస్ రావాలి అనుకుంటే టైమింగ్ చూసుకొని రండి అనమాట. ఇన్ కేస్ క్లోజ్ ఉంటే అంత దూరం నుంచి వచ్చే అయితే ఇబ్బంది అవుతుంది కదా. సో మేమైతే ఫైవ్ థర్టీకి అయితే వచ్చేసినాం. అక్కడ ఎవరూ లేరు ఎక్కువ జనాలైతే, కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుంది. ఇంకా Ayyappa స్వామిని అయితే మేము ఫైనల్గా చూసినాం. జీవితానికి ఇది చాలు అనిపించింది నాకైతే. ఇంకా మా మోక్ష కూడా Ayyappa స్వామి తలవంటూ రోజు వాడు ఉండడు అనమాట. అమ్మ Ayyappa స్వామిని చూస్తా అని చెప్పేసి వాడు ఎప్పటి నుంచో ఏడుస్తున్నాడు. ఇక్కడ Ayyappa స్వామి టెంపుల్ చూసుకున్నట్టయితే Ayyappa స్వామికి లెఫ్ట్ సైడ్లో అయితే గణపతి ఉంటాడు. అలాగే రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే మనకు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ అయితే ఉంటాయి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్కి మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ మీ ముందుకైతే వస్తాను. మనం ఏ టెంపుల్కైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ Ayyappa స్వామిని చూడాలనుకుంటే కొంచెం కష్టతరం. ఎందుకంటే మాల వేసుకున్న స్వాములకు మాత్రమే మండలం దీక్ష పూర్తి చేసుకుని అరణ్యవాసాలు దాటుకున్న Ayyappa స్వామిని చూడాల్సి ఉంటుంది. కానీ ఆ దర్శన భాగ్యం మనకైతే అవకాశం లేదు. కానీ నాలాగా ఫీల్ అయ్యే నాలాగా చాలామంది అయితే ఉన్నారు. Ayyappa స్వామి టెంపుల్ కిందకు వచ్చిన తర్వాత ఇలా ఉందన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.